ఇద్దరే భార్య భర్తలు పెళ్లి చేసుకున్న తర్వాత సంతానానికి ప్లానింగ్ చేసుకుంటారు. కానీ ఈ కాలం నడిచేది చాలా లేటుగా చేస్తున్నారు సంతానం. ఎందుకు అంటే పెళ్లి చేసుకున్నాను 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ ఇప్పుడు ఎందుకులే మళ్ళీ చేద్దాం, తప్పు. ఎప్పుడైనా కానీ పెళ్లి చేసుకున్న తర్వాత భగవంతుడు అనుగ్రహిస్తే అప్పుడు తీసుకోవాలి. ప్లానింగ్ చేద్దాం, ప్లానింగ్ చేయలేదు అది మాట తప్పు. ఇప్పుడు మీరు చేయట్లేదు, రేపు 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు కానీ ప్లాన్ చేసిన తర్వాత భగవంతుడు మళ్ళీ హీరో. ఎందుకంటే సరిగా స్పష్టంగా మీరు ఉండట్లేదు. ఎలా ఉండాలంటే తినే పదార్థం ముఖ్యం, బ్రహ్మచార్యం ముఖ్యం. మీరు ఏం తింటున్నారు, ఎలా తింటున్నారు, ఎలా ఉంది, అది నిజమే కాదా, పదార్థం ఉందా లేదా, అన్నం ఉందా లేదా, స్పష్టంగా ఉందా లేదా, అది ఫస్ట్ ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. అది కూడా స్పష్టంగా పదార్థం మాత్రంగా తినాలి. ఇష్టం వచ్చినప్పుడు పిజ్జా బర్గర్ పిచ్చి పిచ్చి తింటే కనుక అలాంటిది మీ రక్తమాసం బిర్యానీ అవుతుంది రెడీ. స్పష్టంగా మనం అన్నం మాత్రంగా తినాలి, కారం ఎక్కువ తినకూడదు, ఆయిల్ మాత్రంగా ఎక్కువ తినకూడదు. ఎందుకంటే రక్త బిర్యం తక్కువ రెడీ అవుతారు. అర్థమైందా లేదా? ఎప్పుడైనా కానీ మనకు తెలుసుకోవాలంటే పదార్థ ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్ ఎక్కువ తినాలి, మిల్క్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ పుష్టిగా స్పష్టంగా అన్నం మాత్రంగా తింటే కనుక చాలా మంచిది, ఇబ్బంది లేదు మీకు. అది రూపంగా మీకు వీర్య రూపంగా అవుతారు, అది రూపం మీరు సంతానం రూపంగా అవుతారు. ఎలా అంటే వినండి, చెప్పగలుగుతాను, అందరికీ తెలుసుకోవాలి. అది భగవంతుడు అనుగ్రహిస్తే అప్పుడు తీసుకోవాలి. భార్య భర్తలు మంచిగా సక్రంగా శుభ్రంగా ఉండాలి. భగవంతుడు అనుగ్రహం ఇప్పుడు ఇస్తే స్పష్టంగా ఖచ్చితంగా ప్లానింగ్ చేసిన ముందు 2 months ముందు మీరు రెడీగా ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి, మంచిగా పదార్థం తినాలి. తినిన తర్వాత భార్య భర్తలు ఖచ్చితంగా సంబంధం తీసుకోవాలి. సంబంధం తీసుకోవాలంటే సమయం ఉంటుంది. రాత్రి పూట సంబంధం తీసుకోవాలి, పగలు కానీ తీసుకోకూడదు, సంబంధం చేయకూడదు, భార్య భర్తలు టచ్ అవ్వకూడదు, పనికిరాదు అది, చూడు కృతం పడతారు. రాత్రి పూట మాత్రమేనా సంబంధం తీసుకోవాలి. ఎవరైనా కానీ నేనుతో సహా ఈ ప్రపంచంలో ఎవరైనా తెలుసుకోవాలి. చాలా మందికి తెలియదు, స్పష్టంగా ఉండట్లేదు. ఇష్టం వచ్చినప్పుడు ఉంటే ఎట్లా ఆ సంతానం కూడా మీకు బలంగా, అభివృద్ధిగా, జ్ఞానంగా, బుద్ధిగా, పరంగా ఉంటారు. తిరిగిన తర్వాత సంబంధం చేసుకుంటే కనుక భగవంతుడు ఆ గర్భంతో మీకు మంచిగా ఇస్తారు, ధనంగా ధాన్యంగా ఉంటుంది. గర్భం ధారణమైనప్పుడు నుంచి కూడా మీ భార్య భర్తలు సంబంధం చేయకూడదు, పనికి రాదు. మీకు తెలిసింది, నా బాబడే నా భార్య గర్భధారణమైంది, సంబంధం చేయకూడదు, పనికి రాదు. 9 months 9 నెలల పనికి రాదు, సంబంధం చేయకూడదు. పవిత్రంగా స్వామివారి దగ్గరే సేవ చేసుకోవాలి. పాఠం కానీ, పారణం కానీ, జపాలు కానీ, పూజలు కానీ, పురస్కారం కానీ చేసుకుంటే కనుక కృష్ణులాగా అవుతారు, ఇలాగా పుడతారు మీ ఇంట్లో. లక్ష్మీదేవి ఇలా ఉంది చూడండి, సీతాదేవి ఇలా ఉన్నారు. భగవంతుడు అందరూ జన్మం తీసుకున్నారు. కాకపోయినా కూడా దాంట్లో కూడా అన్ని కళలు ఉంటాయి. ఎలా వచ్చిందంటే నోరమి మీ నుంచి నా నుంచి కాదు, పాటించాలి. ఎలా పాటించాలంటే ధర్మంగా ఉండాలి, ప్రతిరోజు సేవ చేసుకోవాలి, దానం చేయాలి. కుదిరితే కనుక భార్య రూపంగా ఉండేది వాళ్ళ ఆవిడే గర్భధారిణి, కుదిరితే కనుక ఒక్క పూట భోజనం చేయండి, చాలా మంచిది. కానీ కలికాలంలో ఇష్టం వచ్చిన తింటే ఎట్లా? ఎప్పుడైనా కానీ ఒక పూట భోజనం తినాలి. 4 నెలల నుంచి 5 నెలల నుంచి 9 నెలల దాకా ఒక పూట మాత్రమే భోజనం తినండి, చాలా మంచిది. ఫ్రూట్స్ కానీ మిల్క్ కానీ ఎక్కువ తీసుకోండి, తప్పు లేదు. కానీ భోజనం మాత్రంగా తక్కువ తినాలి. ఉండేది గర్భంలో చాలా మంచిగా పుడతారు, బుద్ధిపరంగా పుడతారు, ఆనందంగా పుడతారు.
స్పష్టంగా ఉంటారు, కళాగా ఉంటారు. వేరే వాళ్ళు చూసంగానే ఆనందం పడతారు పిల్లలకి. అందుకోసం మనం ఖచ్చితంగా ఇది పాటించాలి, తెలుసుకోవాలి. 9 నెలలు పుట్టిన తర్వాత మీ ఇంట్లో భగవంతుడు అనుగ్రహం బట్టి ఏదైనా కానీ కొడుకు కానీ కూతురు కానీ పుట్టిన తర్వాత 41 రోజు పనికి రాదు. చేసిన తర్వాత ధర్మం ఇంట్లో ఖచ్చితంగా చేసుకోవాలి, పూజ పురస్కారం చేసుకోవాలి, శుద్ధీకరణం చేసుకోవాలి. మామూలు ధర్మం ప్రకారం 11 రోజు తర్వాత శుద్ధీకరణం చేసుకోవాలి. ఎందుకంటే వేరే వాళ్ళ ఇంటికి రావాలి కదా, మీరు వేరే ఇంటికి పోవాలి కదా. పుణ్యవాచనం చేసుకోవాలి, శుద్ధి ఖచ్చితంగా అవ్వాలి. శుద్ధి అయినాక పిల్లలకి బుద్ధిపరంగా మీరు ఏ బుద్ధిగా నేర్పిస్తే కనుక ఆ బుద్ధి ఖచ్చితంగా మీ దాంట్లో వెళ్తుంది. కలికాలంలో ఎవరైనా కానీ ఎందుకు చెప్పగలుగుతుంది, ఎందుకు కష్టపడుతున్నా పంతులు గారు మీకు వారం వారం చెప్పగలుగుతున్నా అంటే, సక్రంగా ఉండండి, సక్రంగా తినండి, సక్రంగా చేయండి. ఏ పని చేసినా కూడా స్పష్టంగా ఉండాలి, ఉండకపోతే పనికి రాదు. మీరు ఎలా ఉన్నారు, మీలో మహానుభావుడు ఇంకా పుడతారు, మొత్తం తీసేసేస్తారు వాడు. అర్థమైందా లేదా? ఎవరైనా కానీ మరీ మరీ చెప్తున్నాను, ఎవరైనా కానీ బ్రాహ్మణ్ కానీ ఎవరైనా కానీ ఏ కాష్టంలో ఉండేవాడు వన్సు ఖచ్చితంగా ధర్మంగా ఉండాలి. ధర్మం ఉంటే కనుక మీతో మంచి బుద్ధిపరంగా పుడతారు, ఆనందంగా ఉంటారు. ఈ కలికాలంలో చాలా తక్కువ మంది ఇలా పుడుతున్నారు. ఎందుకంటే 24 ఫోన్ చూస్తున్నారు, 24 టీవీ చూస్తున్నారు, ఇలా పుడతారు. మరొక డాన్స్ చేస్తారు ఎక్కువ వచ్చి రేపు వచ్చి. అందుకోసం దేవారాధన ఎక్కువ చేయండి, దీపదానం ఎక్కువ చేయండి, దానం ఎక్కువ చేయండి, ధర్మం ఎక్కువ చేయండి, ఆవు సేవ గౌ సేవ ఎక్కువ చేసుకోండి, చాలా మంచిది. సరేనా? మరీ మరీ చెప్తున్నాను ప్రపంచానికి అందరూ దయచేసి గర్భంలో ఉండే వస్తువుకి, ఉండే గర్భంలో పిల్లలకి మంచిగా బుద్ధి నేర్పించాలంటే ఇష్టమికి నుంచి బయట వచ్చేది కాదు. బయట అంటే వాళ్ళకి తెలిసిపోతుంది. కలికాలం తెలుసుకోవాలంటే వాళ్ళకి అటు తెలిసిపోతుంది. మీ గురించి తెలుసుకోవాలంటే మాత్రం గర్భం నుంచి. అందుకోసం సద్బుద్ధి మాత్రంగా మీరు చేయండి, సద్బుద్ధి మాత్రంగా వాళ్ళకి నేర్పించేయండి. ఫోన్లో కానీ టీవీలో కానీ దేవుడు సంబంధించి పాఠం వినండి, రామాయణం చదవండి, భగవద్గీత స్మరణం చేయండి. భగవద్గీత చదువుకోవచ్చు, తప్పు లేదు. భోజనం ఒక పూట చేయాలి, ఫ్రూట్స్ కానీ మిల్క్ కానీ ఎక్కువసేపు తీసుకోండి, తాగొచ్చు, తప్పు లేదు. కానీ భోజనం మాత్రంగా ఒక పూట ఎక్కువ మంచిది. కానీ కలికాలంలో లేనప్పుడు పర్వాలేదు, తినొచ్చు, కానీ తక్కువ. నాలుగోసారి తిన్నా పర్వాలేదు, కానీ తక్కువ మాత్రంగా తినండి భోజనం. ఎక్కువ తింటే పనికి రాదు. సరేనా? మరీ మరీ చెప్తున్నాను, దయచేసి ఎవరైనా కానీ అందరికీ చెప్పగలుగుతున్నాను, ధర్మం మాత్రంగా పాటించేయండి. హిందూ ధర్మంలో అన్ని రకరకాలు ఉంటాయి. ఇప్పుడు మ్యారేజ్ అవుతాయి, ఇప్పుడు సంతానం పుడతాయి, ఇప్పుడు ఏమవుతుంది, రకరకాల అన్నీ ఉంటాయి. కానీ తెలుసుకోవాలని ఎవరికి సమయం లేదు, సరిగా సక్రంగా ఉండట్లేదు, చేయట్లేదు, సరిగా తినట్లేదు, బట్టలు కూడా వేసుకోలేదు. ఎట్లయితే ఎట్లా, ఇష్టం వచ్చినప్పుడు రాజ్యం కాదు. ఇది హిందూ ధర్మం, మనం పాటించేది హిందూ ధర్మం ముఖ్యం. ఖచ్చితంగా బొట్టు ఉండాలి, ఖచ్చితంగా రక్షాసూత్రం ఉండాలి, ఫాదర్ మదర్కి సేవ చేసుకోవాలి, గ్రాండ్ ఫాదర్ ఉంటే ఇంకా మంచి సేవ చేసుకోవాలి, వేరే వాళ్ళకి ధర్మంగా చూసుకోవాలి, భార్య ఉన్నా మంచి చూసుకోవాలి, వేరే వాళ్ళకి రెస్పెక్ట్గా వస్తే కనుక మీకు ఆనందంగా లైఫ్ లో కూడా గెలుతూనే ఉంటుంది. అందుకోసం ఎప్పుడైనా కానీ మరీ మరీగా స్పష్టంగా ఉంటే కనుక స్పష్టంగా మీ సంతానం కూడా ఆ బుద్ధి పరంగా ప్రాప్తి అవుతుంది. తథాస్తు, శుభం.